యూర్లో ఏదో ప్రయత్నం చేస్తే వాళ్ళ ఇళ్ల స్థలాల కోసం వాళ్ళు అక్కడికి వచ్చారు కాబట్టి ఇళ్ల స్థలాలది అది ఇస్తామని మేము చెప్పడం జరిగింది దాన్ని కొంతమంది ఆ లేఖను ఇష్టానుసారంగా ఒక ఆడమనిషాని కూడా చూడకుండా ఒక పేపర్ వాళ్ళు అయితే సిగ్గులేదా అది ఇదని అన్నారని వార్నింగ్ ఇచ్చిరని సరే తప్పులు చేస్తే ఉంటే సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం ప్రజలు వార్నింగ్ ఇచ్చినా ఏ ప్రజాప్రతినిధులు వార్నింగ్ ఇచ్చినా స్వీకరిస్తాం ప్రజల కోసం మా పనితనాన్ని మెరుగుపరుచుకుంటాం ఇంకా ప్రజల అభివృద్ధి కోసం సంక్షేమం కోసం ముందుకు పోతాం తప్ప వెనుకడు చేసేది ఉండదు ప్రజల కోసం ఎప్పుడూ కూడా నిలబడతాం ఆదివాసుల కోసం నిలబడతాం అట్టడి వర్గాల కోసం నిలబడతాం కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళ కోసం సాధ్యమైంది నేను మనిషినే గతంలో నేను ఆదిలాబాద్ ఇన్ఛార్జిగా ఉన్నా కాబట్టి అక్కడ కూడా అనేక సార్లు సమస్యలు వచ్చినప్పుడు చేసిన గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ లో మూడు నెలల పిల్లను బయట పెట్టి తల్లులను జైలు వేసినటువంటి సంఘటన చెట్లకు కట్టేసి కొట్టిర్రు ఒకటి మొన్న ఇక్కడ బురగంపాడులో జరగగానే అదేంటిది వాస్తవ రిపోర్ట్ తెమ్మని చెప్పినాం సురేఖ గారితో మాట్లాడిన సురేఖ మేడం కూడా రిపోర్ట్ తెప్పిస్తుంది మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోమని అంటారు కాబట్టి ఎవరిని ఏ మూలాలలో మేము మా ప్రజలకు సంబంధించినటువంటి సేవ చేసే మూలాలను ఎప్పుడు బతుకున్నంత కాసం కాలం ప్రజల కోసం పనిచేస్తాం ప్రజల హక్కుల కోసం పనిచేస్తాం ప్రజలు ఇప్పుడు అధికారంలో కాబట్టి అభివృద్ధి కోసం పనిచేస్తాం తప్పకుండా కాబట్టి కొంతమంది చాలా సంతోషపడుతూ ఒక ఆదివాసీ బిడ్డను టార్గెట్ చేసిరని కొంతమంది రాజకీయ నాయకులు చాలా ఉత్సాహపడుతున్నారు ఈడ లేనిది ఉన్నట్టుగా నాయనా నాయన నిన్నటిదాకా మీరే అధికారంలో ఉన్నారు మరి ఆడ ఎందుకు వెళ్ళే శంకరాజపల్లెలు ఎందుకు వెళ్లే ఇక్కడ జల కట్టెలతో చెట్ల కట్టేసి ఎందుకు కొట్టిరు ఇదే భద్రాద్రి కొత్తగూడెంలో అనేక మందిని ఇబ్బంది పెడితే అక్కడ ఫారెస్ట్ ఆఫీసర్ కూడా దాడి చేసిరు ఆదిలాబాద్ లో జైల్లో పెట్టిరు చెట్ల కట్టేసి కింద కొట్టి కొట్టిరు ఇవాళ ఓ ఏదో ఒలుకబోస్తున్నారు టిఆర్ఎస్ నాయకులు కొన్ని మాట్లాడండి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వమే అటవీ హక్కుల చట్టం తెచ్చింది ఆ చట్టం ప్రకారం ఖచ్చితంగా గిరిజనులకు మన ఆదివాసులకు న్యాయం జరగాలని అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి రోజు పోరాటం చేసిన అసెంబ్లీలో ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది ముఖ్యమంత్రి గారు స్పెషల్గా ఈ రోజు ట్రైబల్ ఐటీడీఏలకు అదనంగా ఇచ్చారు సోలార్ విద్యుత్తులు పెడుతున్నారు డెవలప్మెంట్ కోసం కూడా ప్రతి ఊరుకు రోడ్లు కావాలని ఆ భూములను కూడా ఎవరైతే సాగులో ఉన్నారో నేను కూడా మళ్ళీ చెప్తున్నా దయచేసి అడవులు కొత్తది కొట్టడం మూలంగా అక్కడ ఇప్పుడు మేము వస్తుంటే దారి మీద ఎన్నో రకాల పనులు ఫలాలు కాయలు ఇవాళ సహజ సంపదను కూడా మనం కాపాడుకుందాం ఉన్న భూములను దున్నుకుందాం ఉన్న భూములకు రెండు పంటలకు నీళ్లు కావాలని కూడా మేము ఆ దిశగా అడుగులేస్తున్నాం కాబట్టి ఈ లేఖను అడ్డం పెట్టుకుని ఇష్టానుసారంగా మాలాంటి వాళ్ళను కించపరచాలని అవమానించాలని నాకు ఆ పదవచ్చిన నుంచి పాపం కొన్ని పార్టీల వాళ్ళైతే ఎప్పుడు దించాలా ఎప్పుడు దించాలా కుతూహలంతో ఉన్నారు వంద కోట్ల దాకా పెట్టినప్పుడు ఓడించాలని ముప్పై నా నేను రెండు సార్లు గెలిచిన దానికంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చారు అయినా కూడా మంత్రి ఎక్కడో కూర్చోవలేదు ఇదే అడవిలో ఇదే ఊర్లలో ఆదిలాబాద్ పోయినా అదే ప్రేమతోటి పోయినా వరంగల్ ఉన్న అదే ప్రేమతోటి పోయినా భద్రాచలం పోయినా ఎటు పోయినా అదే ప్రేమతోటి పోతాం పని చేస్తాం ప్రజల పక్షాన్నే ఉంటాం తప్ప ఇంకోటి కాదు పదవులు వచ్చినాయి ఈ పదవులు ప్రజలకు సేవ చేయడం కోసం మరింత అభివృద్ధి కార్యక్రమాలు ఉపయోగించడం కోసం ఉపయోగించుకుంటాం తప్ప ఇంకొకటి కాదు